Praise the Lord. December 16వ తేదీ 2023. ఈరోజు దేవుని వాక్యము లూకా రాసిన సువార్త 22వ అధ్యాయము 46వ వచనము. మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ఈరోజు నీ కుటుంబంలో యుద్ధ వాతావరణంలో ఉండడానికి కారణం కుటుంబ ప్రార్థన లేకపోవటమే. అందుకే సాతాను నీ కుటుంబంలో ప్రవేశించి కుటుంబం మొత్తం చిన్నాభిన్నమయ్యేలా చేస్తున్నాడు. ఒకరంటే ఒకరికి పడకుండా చేస్తున్నాడు. కుటుంబంలో సమాధానం లేకుండా చేస్తున్నాడు. యోబు ప్రతిరోజు తన పిల్లల క్షేమం కొరకు క్రమం తప్పకుండా ప్రార్థన చేసేవాడు. నీ ప్రార్థన అనే ప్రాకారములు నీ కుటుంబం చుట్టూ వేయి, నీకు క్షేమం కలుగుతుంది. ప్రార్థనను నిర్లక్ష్యం చేయకండి. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. యథార్థమైన హృదయంతో పట్టుదలతో కలిగి ప్రార్థన చేద్దాం. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.